అన్న ఆడ పెడితేనే బాగుంటది. అన్న ఆడ పెట్టేద్దాం, ఆడ పక్కనే బాగుంటది. పెడదాం
ఇది పట్టుకొని
ఆడ సెట్ కాదన్న, అక్కడనే సెట్ అవుతుంది అన్న. అన్న అక్కడనే సెట్ అవుతుంది అది.
ఈయన్ని వాయిస్
ఆ ఏరియా వాయిస్ ఇద్దాం, తర్వాత ఆడ పెట్టేద్దాం. ఏం కాదు, రోడ్ ఇచ్చేది మన
వాయిస్ అది రైట్, ఓకే.
కాశ్మీర్లోని పహల్గాన్ పట్టణంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు అమాయకులైనటువంటి భారతదేశ ప్రజలపైన కాల్పులు జరపడాన్ని సీపీఐ, ఏఐటీయూసీ, ఏఐఎస్ఎఫ్ ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి దాడులను ఏమాత్రం కూడా భారతదేశ ప్రజానీకం, భారతదేశ ప్రభుత్వం ఉపే ఉపేక్షించదని చెప్పేసి ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉగ్రవాదులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. రెండో వైపు గతంలో మనం చూసినాం, ఇదే పాకిస్తాన్కు సంబంధించినటువంటి కొంతమంది ఉగ్రవాదులు భారతదేశంలో దాడులు చేయటం జరిగింది. మరి ఈ స్థాయిలో భారతదేశ టూరిస్టుల పైన, ప్రజల పైన దాడులు జరుపుతూ ఉంటే మన ఇండియాకు సంబంధించి, భారతదేశానికి సంబంధించినటువంటి నిఘా వ్యవస్థ ఏం చేస్తున్నది అని ఇవాళ మేము సీపీఐ పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి నిఘా వ్యవస్థ ఏమైనా నిద్రావస్థలో ఉన్నదా, పండుకుంటున్నారా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి నిఘా వ్యవస్థను ఇవాళ బాధ్యత చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా రక్షణ శాఖ మంత్రి, హోం మంత్రి గారు కూడా ఈ దాడికి బాధ్యత వహించి వాళ్ళు వాళ్ళ పదవులకు రాజీనామా చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి చర్యలు ఎవరు చేసినా కూడా సీపీఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి చర్యలను ఉపేక్షించ ఉపేక్షించదని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఎవరైతే ఈ దాడులో ప్రాణాలని కోల్పోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మేము సాదరమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ ఆ కుటుంబాలు మనోధైర్యంతో ఉండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఇవాళ జమ్మూ కాశ్మీర్ సరిహద్దులు ఏవైతే ఉన్నాయో సరిహద్దులు ఎంబటి కూడా నిఘా వ్యవస్థను పెంచి, ఇంటెలిజెన్స్ వ్యవస్థను పెంచి మరి ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ఇవాళ చూడాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి మోడీ గారు ఆ దిశగా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఒకవైపు భారతదేశం మన సరౌండింగ్ ఇండియా చుట్టుపక్కల దాడులు జరుగుతూ ఉంటే ఆయన మాత్రం దాన్ని పట్టించుకోకుండా విదేశీ యాత్రలు చేస్తూ ఈ దేశంలో ఉండేటటువంటి గిరిజనుల కోసం, సామాన్య ప్రజానీకం కోసం పోరాటం చేస్తున్నటువంటి నక్సలైట్ల పట్ల ఇవాళ తీవ్రంగా ఆయన ఖండిస్తూ వాళ్లను ఉగ్రవాదుల కింద చూయిస్తూ వాళ్ళ వాళ్ళ మీద, అమాయక ప్రజల మీద కాల్పులు చేస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మోడీ గారు ఇది కాదు, ఎవరైతే భారతదేశం మీద ఇవాళ దాడులకు పూనుకున్నటువంటి తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ